Hello.
Hello Srilekha, how are you?
Hello sister, I'm fine. I have very good news. నేను కూడా యేసు ప్రభువుని రక్షకునిగా అంగీకరించాను.
Very good, congratulations Srilekha. Yesu ప్రభు ఈ భూమిలో మనందరి కోసం జన్మించారు. ఇప్పుడు నీ హృదయంలోనూ జన్మించారు.
అవును సిస్టర్, నా జీవితం మారిపోయింది.
Praise the Lord. ఇక ప్రతిరోజు నీకు Christmas అనుభవమే.
సిస్టర్, నిజంగా నాకు వివరించలేనంత సంతోషంగా ఉంది.
హలో సిస్టర్ సంతోషమే, హల్లెలూయా యేసయ్యా నా స్వంతమే. అనాథను కాను ఇక ప్రభు ఉన్నాడు, అపరాధములెంచక మన్నించాడు. ఈ బంధమెన్నటికీ ధన్యమే. హలో సిస్టర్ సంతోషమే, హల్లెలూయా యేసయ్యా నా స్వంతమే. నా కన్నీటి వేదనలో, బాధలు నిండిన బ్రతుకులో, ఆదరణలు కొదువలై విరిగి నలిగిన మనసులో, ఆశ్రయమైన ప్రభువుగా, కరిగి వెలిగిన దీపముగా, యేసయ్య రక్షణనందించెను. హలో సిస్టర్ సంతోషమే, హల్లెలూయా యేసయ్యా నా స్వంతమే. అనాథను కాను ఇక ప్రభువున్నాడు, అపరాధములెంచక మన్నించాడు. ఈ బంధమెన్నటికీ ధన్యమే. హలో సిస్టర్ సంతోషమే, హల్లెలూయా యేసయ్యా నా స్వంతమే.
ముత్యము వంటి నా హృదయం మంటి పాపపు ఊబి నుండి పవిత్రము చేసెను ప్రియముగా, రక్షకుడే సురమ్యముగా, పావన ఆత్మతో నింపెను, నూతన మనసు కలిగెను, పరలోకపు సౌభాగ్యమునందించెను. Hello sister సంతోషమే, హల్లెలూయా యేసయ్యా నా స్వంతమే. అనాథను కాను ఇక ప్రభువున్నాడు, అపరాధములెంచక మన్నించాడు. ఈ బంధమెన్నటికీ ధన్యమే. Hello sister సంతోషమే, హల్లెలూయా యేసయ్యా నా సొంతమే.